Rayadurgam నియోజకవర్గంలో యువతకు ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసిన కుద్రేముఖ్ ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని ఉక్కు పరిశ్రమ సాధనా సమితి అధ్యక్షులు బిఎం నాదాలి డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం 11:30 నుంచి 1 గంట వరకు రాయదుర్గం పట్టణంలోని సమైక్యాంధ్ర భవన్లో వివిధ ప్రజా సంఘాలు, మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. CPI, CPM, SFI, AISF, AIYF, NSUI, మహిళా సంఘం, చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు. ఉపాధి అవకాశాలు లేక చదువుకున్న యువత ఇతర రాష్ట్రాలకు వలసలు పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు కుద్రేముఖ్ ఉక్కు పరిశ్రమ స్థాపన కోసం ప్రజలకు నిర్దిష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆయా సంఘాల నాయకులు మల్లికార్జున, హరికృష్ణ, కొట్రేస్, పార్వతి, బంగి శివ, అంజీ, అనిల్ కుమార్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అనేక మంది రైతులకు గిట్టుబాటు ధర లేక, గార్మెంట్స్ కార్మికులకు గార్మెంట్ వ్యవస్థ సరిగ్గా లేక, వ్యాపారాలు లేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వలసలకు వెళ్ళిపోతున్నారు. ఇట్టి పరిస్థితుల్లో మా రాయదుర్గం నియోజకవర్గము ఒక పెద్ద స్టీల్ ప్లాంట్ తీసుకొని రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ స్టీల్ ప్లాంట్ రావడం వల్ల అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి జరుగుతుంది, రింగ్ రోడ్లు, హైవేలు అభివృద్ధి జరుగుతాయి, అనేక విధాలుగా వ్యాపారాలు జరుగుతాయి, మెకానిజం పెరుగుతుంది. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ రావాలా, అనేక మందికి ఇక్కడ ఉపాధి జరగాలనే విషయం మీద ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం చేపిస్తున్నాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వివిధ విద్యార్థి సంఘాలు, నిరుద్యోగులు, యువత, పెద్దవారు అందరూ వచ్చారు. అందరూ కూడా స్టీల్ ప్లాంట్ మీద నెగిటివ్గా కొంతమంది బయట వ్యక్తులు ఉన్నారు. మనము స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా స్వాతంత్రమే తీసుకొని రాగలిగిన పెద్దలు, మన పెద్దలు స్టీల్ ఫ్యాక్టరీ తీసుకొని రావడం పెద్ద విషయం ఏం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ల క్రిందట కుద్రేముఖ్ పారిశ్రామిక తీసుకొని రావడం జరిగింది, శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఒక పెద్ద స్టీల్ ప్లాంట్ కోసం ఒక ఆఫీస్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ప్రభుత్వాలు మారిపోవడంతో ఆ స్టీల్ ప్లాంట్ని పట్టించుకోలేకపోయినారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఈ ఎలక్షన్ మూమెంట్లో దీంట్లో మేము రాజకీయ ఉద్దేశం ఏమి లేదు. ఎలక్షన్ మూమెంట్లో రాజకీయ నాయకులను మనము ప్రశ్నించాల్సిన, అడగాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అడిగితేనే తల్లి కూడా అన్నం పెడుతుంది. కాబట్టి రాజకీయ నాయకులకి అవసరం ఉంది, ఇప్పుడు మనం అడగాలి కాబట్టి అడుగుతున్నాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అందరూ కూడా వచ్చిన మేధావులందరూ కూడా తమ తమ స్టీల్ ప్లాంట్ సందేశాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాము.
నిరుద్యోగులకు ఉద్యోగాలు చూపించడంలో పూర్తిగా ఈ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కూడా విఫలవంతం చెందాయి. ఎంఎస్ఎంఈ కంపెనీ అంటారు, మరి ఇతర ఫ్లాట్ అంటారు, అదేవిధంగా పలు రకాల పేర్లు ఈ రాష్ట్రంలో ప్రతి చోట ఇన్ని వేల ఎకరాల భూములు సేకరిస్తున్నారని చెప్తున్నారే తప్ప ఎక్కడ కూడా ఒక ప్లాంట్ ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు, ఒక పరిశ్రమ ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. మరి మొన్నటి మొన్న గుండ్లపల్లి దగ్గర మరి ఎంఎస్ఎంఈ కంపెనీ పేరుతో అతిపెద్ద పరిశ్రమ ఏర్పాటు చేస్తామన్నారు. మరి ఇప్పటి వరకు కనీసం భూములు సేకరించిన దాఖలాలు లేవు. మరి ఇప్పటి వరకు కనీసం ఇన్వెస్ట్మెంట్ చేసిన దాఖలాలు లేవు. కేవలం
గార్మెంట్ పరిశ్రమకు సంబంధించి ఏ ఒక్కరికి సరైన గిట్టుబాటు ధర దొరకడం లేదు గార్మెంట్ వ్యవస్థలో. ఇటువంటి సమయంలో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళపైన తీవ్రమైన ఒత్తిడి తేవాలి.
అక్కడ మనము ఒకవేళ వెళ్ళి చూసినా కూడా ఈరోజు అలా అక్కడ ఆ ప్రదేశం అంతా ముళ్ళ కంపలతో నిండిపోయినటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోల్లో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేనిఫెస్టోల్లో
ఎందుకంటే యువత ఈ పెడిజారున పెడతా అన్నారండి ఉద్యోగాలు లేక. నంబర్ 1 పొజిషన్లో మన ఆంధ్రప్రదేశ్ గంజాయిలో కావచ్చు, మత్తు పదార్థాల్లో కావచ్చు, ప్రతి విషయంలోనూ ఎటు వెళ్ళినా కానీ కర్ణాటక కావచ్చు అని ఏ రాష్ట్రమైనా కానీ ఎక్కడి నుంచి వస్తుందంటే గంజాయి ఆంధ్రప్రదేశ్ ఎక్కడంటే పలానా చోట అని మన ఆంధ్రప్రదేశ్ పేరే వస్తుంది. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉంది. ఈ విధానాన్ని మనం ఎలాగైనా మార్చుకోవాలి. దీనికి మా ఎన్ఎఫ్ఐడబ్ల్యూ తరఫున కూడా మేము గవర్నమెంట్ కూడా మేము విజ్ఞప్తి అనేది ఖచ్చితంగా డిమాండ్ అనేది చేసి దీన్ని తీసుకురావడానికి కూడా కృషి చేస్తామని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ప్రాంతం ముఖ్యంగా అనంతపురం అత్యంత కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు లేక ఈరోజు పక్క రాష్ట్రాలకు వలస వెళ్తున్నటువంటి సందర్భాలు మనం అనేక చూస్తూ ఉన్నాం. వలసలు వెళ్ళి అక్కడ చాలీ చాలని వేతనాల కోసం వాళ్ళ కుటుంబాలను రోడ్లు వదిలేసి ఈరోజు పనులకు వెళ్ళేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ పనులకు వెళ్ళడమే కాదు, పనులకు వెళ్ళిన చోటు అనేక చోట్ల అనేక ప్రమాదాల్లో కూడా ఈ మరణించినటువంటి వార్తలు సంఘటనలు కూడా మనం చూసాం. అయినప్పటికీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఆ పరిశ్రమ ఏర్పాటు చేయడంలో కూడా ఎక్కడ కూడా ఈ కనువిప్పు కలిగినటువంటి పరిస్థితులు మనం చూడడం లేదు. అందుకనే ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కేవలం రాజకీయ లబ్ధి కోసం కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాలా, నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మనమందరూ కూడా కలిసికట్టుగా ఈ కుద్రేముఖ్ ఉక్కు పరిశ్రమ సమస్యని నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ మనమందరూ కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ సమస్యలను మరింత ముందుకు తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, అవసరమైతే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లేందుకు మనమందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కూడా తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.